ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన డాక్టర్ ఎన్ సాయి శ్రీనివాస్ MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి పారాయణలో భాగంగా మనము 280, 281 లీలలు తెలుసుకుందాం. ముందుగా 280 పెంచల కోనలో నివాసం. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారు రాజుపాలెం ప్రాంతంలో పర్యటించే సమయంలో ముక్కు తిరుపాలయ్య అనే భక్తుడు స్వామివారిని భక్తి శ్రద్ధలతో సేవిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఇతని చెల్లెలికి విపరీతమైన కడుపు నొప్పి వచ్చి చాలా బాధపడుతోంది. వీళ్ళమ్మ గుగ్గిళ్ళమ్ముకొని కుటుంబం పోషించేది. 11 సంవత్సరాల వయసు ఉన్న ఆడపిల్లకు సరైన వైద్యం చేయించలేని దుస్థితిలో ఉన్నారు వారప్పుడు. ఆ అమ్మాయిని ఆసుపత్రికి తీసుకుని వెళ్ళలేక పల్లెలో చేసే నాటు వైద్యాలు చేశారు. కానీ ఆమెకు అవేమీ తగ్గలేదు. వాళ్ళ అదృష్టం కొద్దీ స్వామివారు ఆ సమయంలో రాజుపాలెంలోనే ఉన్నారు. ఆమె బాధ చూడలేక స్వామివారి దగ్గరికి వెళ్ళి చెల్లి బాధ గురించి చెప్పి స్వామివారిని రమ్మని బ్రతిమలాడాడు తిరుపాలయ్య. అయ్యా, నేనిప్పుడు రాకూడదు, నువ్వే ఆమెను తీసుకునిరా అని చెప్పారు స్వామి. అతను సరే అని వెళ్ళి ఆమెను భుజం మీద మోసుకొని తీసుకొచ్చాడు. స్వామివారి ముందు పడుకోబెట్టారు. ఆ అమ్మాయి కడుపు నొప్పితో మెలికలు తిరిగిపోతోంది. నొప్పి భరించలేక పెద్దగా ఏడుస్తోంది. స్వామివారు గుడ్డతో మంత్రించి ఆ పాపకు నొప్పి ఉన్న చోట పొట్ట మీద చేతితో తాకారు. ఆ సమయంలో ఒక అద్భుతం జరిగింది. స్వామివారి హస్తస్పర్శ వలన ఆమె శరీరంలో ఏదో తెలియని శక్తి ప్రవేశించి క్షణాల్లో మామూలుగా అయి లేచి కూర్చుంది. అక్కడున్న వారందరూ చాలా ఆశ్చర్యపోయారు. తిరుపాలయ్య స్వామివారికి కృతజ్ఞతలు చెప్పి తమ ఇంటికి ఆహ్వానించాడు. వచ్చే రోజులు ముందు ముందు ఉన్నాయిలేయ్యా అన్నారు స్వామి. ఆ పాప కూడా స్వామివారికి నమస్కరించింది. ఇద్దరూ స్వామివారి దగ్గర నుండి సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. ఒకరోజు తిరుపాలయ్య బడికి వెళ్ళి వచ్చి కొట్టంలో పంచెలు ఆరవేసి ఉండడం చూసి ఎవరొచ్చారా అని వెళ్ళి చూశాడు. స్వామివారు అక్కడ గుండం వేసుకుని కూర్చున్నారు. ఆనందంతో వెళ్ళి వాళ్ళ అమ్మతో చెప్పాడు. అప్పుడే ఆమె గుగ్గిళ్ళమ్మి వచ్చి వంట చేస్తోంది. స్వామివారు వచ్చారని చెప్పగానే పట్టరాని సంతోషంతో వచ్చి స్వామివారికి నమస్కరించి భోజనం సిద్ధం చేసింది. అలా స్వామివారు అనుకోకుండా వచ్చి వాళ్ళింట్లో ఆతిథ్యం స్వీకరించారు. అప్పటి నుంచి వారికి కలిసొచ్చింది. వాళ్ళ దారిద్ర్య బాధ తొలగిపోయింది. అప్పుడప్పుడు స్వామివారు పర్యటనకు వెళ్ళేటప్పుడు వారితో పాటుగా తిరుపాలయ్య కూడా వెళ్తూ ఉండేవాడు. సేవకులందరితో అభిమానంగా ఉండేవాడు. ఒకసారి అందరూ కలిసి పెంచలకోన వెళ్ళారు. ఆ రోజుల్లో శనివారం నాడు మాత్రమే దర్శనం కోసం వచ్చేవారు. ఒక్క బస్సు మాత్రమే తిరుగుతూ ఉండేది అక్కడ. మిగతా రోజుల్లో దేవాలయం మూసేసి ఉండేది. జనం వచ్చేవారు కాదు. శనివారం ఎక్కువ మంది వచ్చేవారు. ఆ రోజు అర్చనలు జరిగేవి.
స్వామివారు, అయ్యా మనకి ఇక్కడ చాలా పని ఉండాలా అయ్యా అని 3 నెలలు గుండం వేసుకుని అక్కడే ఉన్నారు. ఆ సమయంలో ఒకరోజు, అయ్యా పైకి పోయి రావాలయ్యా అన్నారు. దారి సరిగ్గా లేదు, అన్నీ ముళ్ళు, ఎండాకాలం, మా వల్ల కాదంటే మా వల్ల కాదని అందరూ రాలేమని చెప్పారు. స్వామివారు ఆ రోజు భిక్ష స్వీకరించలేదు. ధ్యానంలో ఉన్నారు. సాయంత్రం వరకు ఎవ్వరితో మాట్లాడలేదు. చీకటి పడిన తర్వాత తిరుపాలయ్యా అని పిలిచారు స్వామి. అతను దగ్గరకు వెళ్ళి కూర్చున్నాడు. అందరూ తిన్నారా అని ప్రేమగా అడిగారు. తిన్నాం స్వామి అని చెప్పాడు. అతడు స్వామివారిని చూస్తూ స్వామివారి పాదాల వంక చూశాడు. పాదాల్లో ముళ్ళు గుచ్చుకుని ఉన్నాయి. ఎంతో దూరం నడిచినట్టుగా కొండల్లో ఉండే ఎర్ర దువ్వ కొట్టుకుని ఉన్నాయి. అంటే స్వామివారు ఇక్కడ భక్తులకు ధ్యానంలో ఉన్నట్లుగా కనిపించారు. కానీ ఆ రోజు వారొక్కరే కొండపైకి వెళ్ళి వచ్చారన్నమాట. స్వామివారిని పాదాల్లో ఉన్న ముళ్ళు తీస్తానని అడిగాడు. అదేమి చేయదులేయ్యా అని సున్నితంగా నిరాకరించారు స్వామి. అతను వెళ్ళి తులసమ్మకు చెప్పాడు. ఆమె వచ్చి స్వామివారిని ఒప్పించి కాలిలో ఉన్న ముళ్ళనన్నింటినీ తీసివేసింది. ఇంకొక రోజు ఉదయం స్వామివారు పెంచలకోన అడవిలోకి ఒక్కరే వెళ్ళారు. సాయంత్రం వరకు రాలేదు. సాయంత్రం వేళ అడవిలో మంట కనిపించింది. అది క్షణాల్లో అడవి చుట్టూ కమ్మేసింది. స్వామివారి జాడ తెలియలేదు. ఆ కార్చిచ్చు మధ్యలో ఎక్కడ చిక్కుకున్నారోనని సేవకులంతా ఆందోళన చెందుతున్నారు. స్వామివారిని తీసుకుని రావడం ఎలా అని అందరూ ఆలోచనలో పడ్డారు. అక్కడ ఉండే చెంచువారి కోసం వెళ్ళి తీసుకొనొచ్చారు. మంట భీకరంగా ఉంది. ఎవరూ వెళ్లే అవకాశం లేదు. అందరూ పెంచల స్వామిని ప్రార్థిస్తూ కూర్చున్నారు. చుట్టుప్రక్కల ఉన్న స్వామివారి భక్తులందరూ వచ్చి హాహాకారాలు చేస్తున్నారు. భయంతో విలపిస్తున్నారు. కొంతసేపటికి అయ్యా గోపాలయ్యా అని స్వామి గొంతు ఆ కొండల్లో నుండి ప్రతిధ్వనించింది. ఆ గొంతు విన్న తర్వాత ఆ ప్రాంతమంతా నిశ్శబ్దంగా మారిపోయింది. స్వామివారు ఎటు నుండి వస్తున్నారోనని కళ్ళార్పకుండా ఆతృతతో ఎదురుచూస్తున్నారు. ఆ కార్చిచ్చులో నడుస్తూ వస్తున్న స్వామివారిని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఆ మంటల్లో నరసింహస్వామి నడిచి వస్తున్నారా అనిపించింది అందరికీ. వారి రూపం జ్వాలల కంటే ఎక్కువ ప్రకాశంతో వెలిగిపోతోంది. స్వామివారు నడుస్తూ వస్తూ ఉంటే ఆ మంటలు ఆరిపోతున్నాయి. స్వామివారికి దారిస్తున్నట్టుగా కనపడుతోంది. ఆ దివ్య తేజస్సులో స్వామివారిని దర్శించిన వారందరూ కూడా ఆనంద బాష్పాలతో స్వామివారికి జైజేలు పలికారు. ఆ సమయంలో భక్తులకు స్వామివారి రూపంలో పెంచల స్వామివారి దర్శనమైంది. తన్మయత్వంతో పరవశించి అందరూ నారాయణ భజన చేశారు. మరుక్షణమే ఆ కార్చిచ్చు అదృశ్యమైపోయింది.
భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు పెంచలకోన క్షేత్రంలో 12 సంవత్సరాలు తపస్సు చేశారు. శ్రీమన్నారాయణమూర్తి అవతారమైన పెంచలస్వామి వెంకయ్యస్వామి వారి ఇంటి ఇలవేల్పు. అది వారి స్వగృహంగా భావించి తరచుగా ఆ క్షేత్రాన్ని దర్శించుకుంటూ ఎన్ని రోజులు ఉండాలని సంకల్పిస్తే అన్ని రోజులు అక్కడ ఉండేవారు. ఆ క్షేత్రానికి వైభవం తీసుకువచ్చేందుకు స్వామివారు తన వంతు బాధ్యతగా అక్కడ గుండం వేసి ఆ ప్రాంతంలో ఉన్న కర్మ తీసేశారు. ఆ తర్వాత పెంచల క్షేత్రం ఎంతో అభివృద్ధి చెందింది. ఇప్పుడు నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్నది. సద్గురువులైన భగవాన్ వెంకయ్య స్వామి వారిని ఆశ్రయించి మన హృదయం అనే దేవాలయంలో వారిని ప్రతిష్ఠించి నిరంతరం నామస్మరణ చేస్తూ కలిమాయ వంటి కార్చిచ్చు నుండి కాపాడమని ప్రార్థిద్దాం. ఆ పావనమూర్తి అనుగ్రహంతో సుఖ సంతోషాలతో జీవిద్దాం. 281. సేవకులారా జిందాబాద్. స్వామివారిది చాలా నిరాడంబరమైన జీవితం. వారు ఏనాడు భోగభాగ్యాల వైపు ఏమాత్రం మక్కువ చూపలేదు. వారితో ఉండే సేవకులను కూడా ఆ మాయలో పడనీయలేదు. వారిని ఆశ్రయించి సేవకులుగా మారిన తులసమ్మ, కాటంరెడ్డి సుబ్బరామరెడ్డి వంటి సంపన్నులు స్వామివారి వద్దకు వచ్చి అతి సామాన్యమైన జీవితం గడిపారు. స్వామివారు ఎప్పుడు కూడా నేను అవతార పురుషుడినని చెప్పుకోలేదు. తను ఏమిటో ఎవరికీ అర్థం కానివ్వలేదు. ఏ బోధలు చెప్పలేదు. ఆకర్షించే మహిమలు చేయలేదు. స్వామివారి దగ్గర ఏమి చూసి అన్నీ వదులుకొని వచ్చి స్వామివారితో ఉన్నారు వారు? వారికి ఏదైనా ఉపదేశం ఇచ్చారా అంటే అది లేదు. ఏదైనా సాధన చెప్పారా అంటే అది కూడా లేదు. ఏదైనా అడిగితే చూసి నేర్చుకునేదే కదయ్యా అన్నారు స్వామి. ఎక్కడెక్కడి నుండో ఎందరెందరో వచ్చి వాళ్ళ బాధలు చెప్పుకుంటే ఆ బాధలు తగ్గిపోయేవి. ఏ మందులు వాడకుండా వారి వాక్కుతోనే అనారోగ్యం తగ్గిపోతుంది. ఎక్కడో కల్లూరిపల్లెలో సుబ్బరామరెడ్డి కోడలు చనిపోతే స్వామి పెంచల కోనలో ఉండి, అయ్యా నువ్వు గుడిలోకి వెళ్ళకూడదు అని వెనక్కి పిలిపించి ఇంటికి పంపించారు. అంటే స్వామి పెంచల కోనలో సుబ్బరామరెడ్డితో ఉన్నారు. వాళ్ళ ఇంట్లో ఉండి ఏం జరిగినా చూస్తూ ఉన్నారు. ఒకే సమయంలో ఇంతమంది భక్తులకు ఎప్పుడు ఏమి జరగబోయేది చెప్పటం ఎలా సాధ్యమైంది? స్వామివారు మహనీయులని మాత్రమే తెలుసు. ఏం చేస్తున్నారో ఎలా చేస్తున్నారో ఎవ్వరికీ తెలియదు. అన్నం కుండలో వండమని చెప్పి ఆ అన్నం వైపు చూసి, నువ్వు ఆ అన్నం తినమ్మా, నీ జబ్బు పోతుంది అంటే అది తిన్న తులసమ్మకు క్యాన్సర్ జబ్బు పోయింది. ప్రత్యేకించి ఏ మందులు వాడలేదు. ఏ డాక్టరు ఆపరేషన్ చేయలేదు. స్వామివారి సన్నిధిలో ఉండి ఆమె ఆరోగ్యంగా జీవించింది. వారి సంకల్పమే క్యాన్సర్ను నివారించింది. ఇలాంటి ఉదాహరణలు కోకొల్లలు.
అయ్యా, నీ పేరు మీద ఏమీ ఉండకూడదు అంటే ఆస్తి మొత్తం కొడుకు పేరు మీద వ్రాసిచ్చి వట్టి చేతులతో వచ్చి స్వామి దగ్గర సేవకునిగా జీవించాడు సుబ్బరామరెడ్డి. విలాసవంతమైన జీవితం గడిపిన అతను అన్నీ వదులుకొని కనీసం కాఫీ, టీ కూడా త్రాగే అవకాశం లేదు. ఏసీ గదుల్లో పడుకునేవానికి తాటి ఆకు మీద పడుకోవడం అంటే అంత వైరాగ్యం ఎలా కలిగింది? స్వామివారు వాళ్లకి ఏ బోధ చేయలేదు. స్వామివారితో పాటుగా అక్కడ ఉండే సేవకులు కూడా తాటాకు మీదే పడుకునేవారు. వారిని అనుసరిస్తూ వారే సర్వస్వం అని భావించారు వారు. గురువంటే ఎలా ఉండాలో ఆచరించి చూపించి ఆదర్శంగా జీవించిన మహాత్ముడు వెంకయ్యస్వామి. సుబ్బరామరెడ్డి కొడుకు వెంకట సుబ్బారెడ్డి వచ్చి పొలం అమ్ముకుంటానంటే అది కోట్లు విలువ చేసే భూమి, అమ్మవద్దు అని చెప్పారు స్వామి. అతను స్వామి మాట పెడచెవిన పెట్టి ఎకరా 1000 రూపాయల చొప్పున ఆ రోజున అమ్మేశాడు. ఈనాడు ఆ భూమి ఎకరా కోటి రూపాయలు. 40 సంవత్సరముల క్రితమే ఆ భూమి ధర పెరుగుతుందని చెప్పిన స్వామివారి దివ్య దృష్టిని అతను ఆనాడు గ్రహించలేకపోయాడు. స్వామివారు తనను ఆశ్రయించిన వారి పుట్టు పూర్వోత్తరాలు చెప్పేవారు. గత జన్మలో ఎక్కడ పుట్టింది, రాబోయే జన్మలో ఎక్కడ పుట్టబోయేది కూడా చెప్పేవారు. ఈ జన్మలో అనుభవిస్తున్న బాధకు కారణం కూడా చెప్పేవారు. ఒక భక్తురాలు కాళ్ల నొప్పులతో బాధపడుతూ వస్తే, గత జన్మలో నీవు నీరు త్రాగుతున్న ఆవు కాళ్ల మీద కొట్టిన పాపం కారణంగా ఆ జబ్బొచ్చింది, నామం చేసుకో తగ్గిపోతుంది అని పరిష్కారం కూడా చెప్పారు. క్యాన్సర్తో వచ్చిన సరోజనమ్మకు క్యాన్సర్ నయం చేసి పుట్టబోయే బిడ్డ మగబిడ్డ అని కలువాయి సాలవు దగ్గర నీ గర్భంలోకి రావడానికి సిద్ధంగా ఉన్నాడు అని కూడా చెప్పారు. ఇలా వారి లీలలు అనంతం. లీలలు స్వయంగా అనుభవించిన వారు, జరిగిన వారు స్వామివారిని దైవంగా భావించడం సహజం. కానీ ఆ రోజులలో తిండి, కనీస సౌకర్యాలు కూడా లేకుండా ఆ మహనీయుని సేవలో గడిపిన ఆనాటి సేవకులందరూ ఎంత పుణ్యాత్ములో. వారికి స్వామివారు తప్ప మరో ప్రపంచం లేదు. స్వామివారిని చూడకుండా ఉండలేరు. భిక్షాన్నంతో ఆకలి తీర్చుకున్నారు. పిచ్చి వెంకయ్యతో తిరుగుతున్నారని అవమానించినా కూడా సహించి వారితోనే ఉన్నారు. ఏమాత్రం స్వార్థం లేకుండా లోక కళ్యాణం కోసం స్వామివారు చేసే కార్యంలో వారు కూడా పాలు పంచుకున్నారు. కష్టపడి బొంతలు, కట్టెలు, మొద్దులు కొట్టుకుని వచ్చి స్వామివారిని డోలీలో మోసుకుని ఎంతో దూరం తిరిగారు. బండిలో కూర్చోబెట్టుకొని విసుగు విరామం లేకుండా శ్రమించారు. ఇదంతా చేయడానికి కారణం స్వామివారి మీద వారికున్న అపారమైన ప్రేమ. ఇప్పుడు మనం స్వామివారి దగ్గరకు వెళ్ళి నాకు అది కావాలి, ఇది కావాలి అని మనకుండే కష్టాలు చెప్పుకుంటున్నాం. ఈతి బాధలు తీర్చమని ప్రార్థిస్తున్నాం. ఆనాడు ఆ సేవకులు బాహ్యమైన కోరికలు ఏమీ లేకుండా తమ జీవితాలను స్వామివారి చెంత త్యాగం చేశారు. సద్గురువు యొక్క సేవ చేసే అవకాశం పూర్వజన్మ సుకృతం.
వాళ్ళంతా ఏ జన్మలోనూ స్వామివారితో అనుబంధం ఉన్నవారు. అందుకే ఈ జన్మలో కూడా స్వామి సన్నిధికి చేరుకున్నారు. స్వామివారిని చూస్తే కలిగే ఆనందం, ప్రశాంతత ముందు మిగతావి వారికి తుచ్చమనిపించాయి. స్వామివారి మాట, సాంగత్యమే వారికి సుఖము, సంతోషం. అందుకే వారి సేవలోనే తరించాలని తాటి ఆకుపై శయనించి హంసతూలికా తల్పం కంటే ఎక్కువ సంతోషం పొందారు. అలాంటి సేవకులందరూ చిరస్మరణీయులే కనుక వారు చేసిన సేవలను స్మరించుకుని స్వామివారికి చెప్పే జయ జయధ్వానాలతో పాటు ఆ సేవకులకు కూడా చెప్పేద్దాం జిందాబాద్ అని. తరువాయి లీలలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ గొలగమూడి వెంకయ్యస్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.